Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 6వ వాక్యాన్ని చదువుదాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 6వ వాక్యాన్ని మనము చదువుకుందాం. జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరుచుకొనెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈ యొక్క 6వ వాక్యములో ఆఖరి మాటని మనం చదువుకొని ఉన్నాం. చూడండి, ఇక్కడ జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరుచుకొనెను. మరి ఎవరు ఏర్పరుచుకున్నారు అని ఇక్కడ మనం గమనించినప్పుడు నా దేవుని బిడ్డలారా, తండ్రి అయినటువంటి దేవుడట మనలను ప్రేమించి ప్రేమ చేత నా దేవుని బిడ్డలారా మనలను ఆయన ఏర్పరుచుకున్నాడట. ఎప్పుడు ఏర్పరుచుకున్నాడు అని అంటే ఆలోచించండి. మరి ఒక సంవత్సరం క్రితమే ఏర్పరచుకున్నాడండి, లేకపోతే 10 సంవత్సరాల క్రితమే ఏర్పరచుకున్నాడు అని నా దేవుని బిడ్డలారా, ఇదిగో పలానా తరములు ఏర్పరచుకున్నాడు, పలానా వంశం అప్పుడు ఏర్పరచుకున్నాడు అని చెప్పటానికి వీలు లేదండి. ఎందుకనంటే వాక్యము స్పష్టంగా తెలియపరుస్తుంది, ఈ యొక్క జగత్తుకు పునాది వేయబడక మునిపే, అంటే సృష్టి ప్రారంభము కాక మునిపే నా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఎన్నికలో, దేవుని యొక్క మనసులో నీవు నేను ఉన్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి నా దేవుని బిడ్డలారా, ఇదిగో ఈ యొక్క సృష్టికి ఆయన పునాది వేయక మునిపే మనలను ఆయన ఏర్పరుచుకున్న దేవుడు. ఎలా ఏర్పరుచుకున్నాడట చూడండి, ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు. ఎలా అంట? క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు. నా దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఆ క్రీస్తు యొక్క రక్తము చేత, క్రీస్తు యొక్క నా దేవుని బిడ్డలారా ఆయన శరీరము ద్వారా ఇప్పుడు నీవు నేను ఆయనకు సమీపముగా, ఆయనకు దగ్గరగా మనము ఇదిగో నడిపించబడి ఉన్నామండి. కనుక ఈ రోజున ఒకసారి మన యొక్క ఏర్పాటును మనము జ్ఞాపకం చేసుకుంటే, ఎందుకు ప్రభు మనల్ని ఏర్పరుచుకున్నాడు? మనకన్నా భాగ్యవంతులు, మనకన్నా జ్ఞానవంతులు, మనకన్నా విద్య కలిగిన వాళ్ళు, అందం కలిగిన వాళ్ళు, ఉన్నవాళ్ళు ఎంతోమంది ఉన్నప్పటికీ అల్పులమైన మనలను ఎందుకు ఏర్పరచుకున్నాడు, ఎందుకు ప్రభు మనల్ని కావాలనుకున్నాడు అనని మనం ఆలోచించినప్పుడు నా దేవుని బిడ్డలారా, ఆయన సంకల్పము చొప్పున మనము నడిపించబడటానికి, ఆయన చిత్తము చొప్పున మనము నడిపించబడటానికి, ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి ఆ యొక్క కృపను, ఆ యొక్క మహిమను మనము వ్యర్థము చేసుకొనక ఆ మహిమను మనము పొందుకొనటానికి ప్రభు మనలను ఎన్నుకున్నటువంటి దేవుడండి. నా దేవుని బిడ్డలారా, మనం ఒక ఏర్పాటులో ఉన్న వారిమి కనుక, ఆయన యొక్క మరి ఆలోచనలో మనం ఉన్న వారిమి కనుక, మన ఇష్టానుసారముగా కాక ఇదిగో ఆయన స్వకీయ జనముగా, ఆయన సొత్తైన జనులుగా మనము నడిపించబడాలనేది ఈ యొక్క వాక్యము ద్వారా మనము మనల్ని మనము ప్రశ్నించుకోవాల్సినటువంటి సందర్భం అండి. కనుక మనము ఇక మీదట మన ఇష్టానికి తావు కాకుండా దేవునికి, దేవుని చిత్తానికి, దేవుని మాటకి మనము లోబడి నడిపించబడి ఆ రీతిగా మనము ఇదిగో దేవుని చిత్తాన్ని జరిగించటానికి ప్రభు సహాయం చేయలాగున ఒక చిన్న ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా దేవ, కృప కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయ కాలమందు మీరు మాతో మాట్లాడారు అయ్యా. ఏ యోగ్యత మాకు లేనప్పటికీ మమ్మల్ని మీరు ఏర్పరుచుకున్న దేవుడు అయ్యా, నీకు స్తోత్రములు ప్రభా. నీ చిత్తములో, నీ ఏర్పాటులో నా తండ్రి మేము ఉండునట్లుగా మీరు కృప చూపండి అయ్యా, నీకు వందనాలు. ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించి అయా కృప చేత నా తండ్రి మీరు నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.